హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 నాలుగో వారం ఉత్కంఠగా ప్రారంభమైంది. ఈ వారం నామినేషన్ ప్రక్రియ హౌస్లో తీవ్ర అలజడిని సృష్టించింది. ఆరుగురు కంటెస్టెంట్లు నామినేషన్స్లో నిలవడంతో ఎవరు ఎలిమినేట్ అవుతారో అన్నది ఆసక్తికరంగా మారింది. కంటెస్టెంట్ల మధ్య వాగ్వాదాలు, అరుపులతో హౌస్ హీటెక్కింది. స్టార్ మా ప్రసారం చేస్తున్న reality show Bigg Boss Telugu season 9 పూర్తి ఎంటర్టైన్మెంట్ను అందిస్తోంది. ఇప్పటికే 3 వారాలు పూర్తయి నాలుగో వారం ప్రారంభమైన షో ప్రస్తుతం నామినేషన్ ప్రక్రియతో ఉత్కంఠత సృష్టిస్తోంది. ఇప్పటివరకు ముగ్గురు కంటెస్టెంట్లు హౌస్ నుండి ఎలిమినేట్ కాగా, సంజనా గల్రానీకి మాత్రం మిడ్ వీక్ ఎలిమినేషన్ పేరుతో సీక్రెట్ రూంలోకి పంపి తిరిగి ఇంటికి తీసుకొచ్చారు. ఇలా షోపై ఆసక్తి పెంచుతూ ముందుకెళ్తోంది బిగ్ బాస్. ఈ వారం బిగ్ బాస్ నామినేషన్స్ గేమ్ను మరింత ఇంట్రెస్టింగ్గా మార్చాడు. కంటెస్టెంట్లను కన్ఫెషన్ రూంలోకి పిలిపించి ఇంటిలో ఉండటానికి అర్హులేని ఇద్దరి పేర్లను ఓటు రూపంలో బాక్స్లో వేయమని సూచించాడు. ఈ ప్రక్రియతో పాటు ఓ స్పెషల్ గేమ్ నిర్వహించి అందులో గెలిచిన సభ్యులకు నామినేట్ చేసే అధికారం ఇచ్చారు. ఈసారి తనూజ గౌడ, సుమన్ శెట్టి ఇమ్యూనిటీ సాధించగా డీమాన్ పవన్ కెప్టెన్గా ఉండటంతో నామినేషన్స్ నుంచి బౌటయ్యారు. ఈ వారం మిగిలిన సభ్యుల మధ్య నుండి ఆరుగురు కంటెస్టెంట్లు నామినేషన్స్లో నిలిచారు. ఈ సభ్యులు నామినేషన్స్లో ఉండటంతో వారిలో ఎవరు ఎలిమినేట్ అవుతారన్నది ఆసక్తికరంగా మారింది. నామినేషన్స్ సందర్భంగా సుమన్, రీతూరాము, సంజన, ఫ్లోరా, హరీష్, రీతూ, శ్రీజ మధ్య కూడా వాగ్వాదాలు చోటు చేసుకున్నాయి. హరీష్ రాము మధ్య మాటల యుద్ధం జరగగా తనూజ గౌడ కూడా ఈ వాదనలో జోక్యం చేసుకున్నారు. హరీష్ అరుపులతో హౌస్ మారుమోగిపోయింది. నామినేషన్ ప్రక్రియలో సుమన్ శెట్టి రీతు చౌదరిని నామినేట్ చేశారు. ఏ విషయంలోనూ స్పష్టత ఉండదు, స్టాండ్ తీసుకోవడం లేదు అంటూ రీతూపై ఆరోపణ చేశారు. రీతూ కౌంటర్ ఇస్తూ వాలిడ్ పాయింట్ లేదు, ఇలా చేయొద్దు అంటూ గట్టిగా ప్రతిస్పందించారు. ఆగ్రహంతో మాట్లాడుతూ నాకు నామినేట్ చేస్తే సరే, కాని రీజన్ స్ట్రాంగ్ ఉండాలి అని పేర్కొన్నారు. ఇంకొకవైపు రాము రాథోడ్ తన మొదటి ఎంపికగా సంజనను నామినేట్ చేశారు. మీ వల్ల హౌస్లో వయోలెన్స్ జరుగుతోంది అనే ఆరోపణలు సంజనపై చేశారు. దీనికి సంజన తక్షణమే స్పందించి ఇది వయోలెన్స్ కాదు, అసలు స్పష్టత లేని ఆరోపణలు చేయొద్దు అంటూ వివాదాన్ని పెంచారు. వీరి మధ్య వాదనలు పెరిగి హౌస్ వాతావరణం హీటెక్కింది. ఇప్పటివరకు నామినేషన్స్ నుంచి తప్పించుకున్న శ్రీజ ఈసారి నేరుగా నామినేట్ కావడం గమనార్హం.
గత వారం డీమాన్ పవన్ స్పెషల్ పవర్తో ఆమెను సేవ్ చేసినా ఈసారి అలాంటి అవకాశం లేకపోయింది. సోషల్ మీడియాలో శ్రీజపై ఆడియన్స్ విసుగు వ్యక్తం చేస్తుండడంతో ఈ వారం ఆమె ఎలిమినేషన్ జాబితాలో ముందు వరుసలో ఉన్నట్టు చెబుతున్నారు. వైల్డ్కార్డ్ ఎంట్రీగా ఇంట్లోకి వచ్చిన దివ్య ఈ వారం తొలిసారిగా నామినేట్ అయ్యారు. కొత్తగా వచ్చిన ఆమెపై ప్రేక్షకులలో కొంత పాజిటివ్ వైబ్స్ ఉన్నప్పటికీ ఓటింగ్పై ప్రభావం ఎలా పడుతుందో చూడాలి. ఈ వారం నామినేషన్స్ హౌస్లో ఉద్రిక్తతను పెంచాయి. కంటెస్టెంట్ల మధ్య జరిగిన వాదనలు, వాటి పర్యవసానాలు రాబోయే ఎపిసోడ్లలో మరింత ఆసక్తిని రేకెత్తించనున్నాయి. ఎవరు సేఫ్ అవుతారు, ఎవరు బయటకు వెళ్తారన్నది వేచి చూడాలి.